Friends, welcome to my channel. First night రోజు రోహిణి బండారాన్ని తెలుసుకొని షాక్ అయిన శృతి, రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది ఇది ఈ వీడియోలో తెలుసుకుందాం. రవి శృతి ఇంటికి రాగానే వాళ్ళని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు బాలు. అసలు ఎందుకు వచ్చావురా అని కొట్టబోతూ ఉంటే శృతి అయితే ప్రతిసారి ఇలా కొడుతూనే ఉంటారా, నా భర్త చేసిన తప్పు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడమేనా అని అంటూ శృతి అయితే బాలుని నిలదీస్తుంది. అమ్మ ప్రభావతమ్మ, నువ్వు ఇంత పని చేస్తావని అస్సలు అనుకోలేదు. నాకు తల్లిగా నటిస్తూ నువ్వు ఇంత దారుణానికి ఒడిగడతావా? అసలు నీ నటనలో భావాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను అని బాలు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న, మనల్ని అవమానించిన వాళ్ళని ఇలా గుమ్మంలోకి రానిస్తావా నువ్వు అని సత్యం అడుగుతూ ఉంటే బాలు మీ అమ్మ అన్నట్టు ఇంకా వాడు ఎక్కడుంటాడు? ఇక్కడే కదా వాళ్ళ అమ్మ నాన్న, అదే ఆ సురేంద్ర వాళ్ళిద్దరూ కూడా వీళ్ళని ఒప్పుకొని ఇక్కడికి తీసుకువచ్చారు అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక బాలు అయితే నువ్వు ఒప్పుకున్నాక నేను ఒప్పుకోకుండా ఎలా ఉంటాను? కానీ వీడితో అయితే నేను అస్సలు మాట్లాడను. వీడు చేసిన పనులకి నువ్వెంత బాధపడ్డావో, ఎంత నరకాన్ని అనుభవించావో నాకు బాగా తెలుసు అని బాలు అయితే కోపంగా వెళ్ళిపోతాడు. అమ్మయ్య, తుఫాను వస్తుందేమో అనుకున్నాను, జల్లులాగా వచ్చిపోయాడు. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉంటాను. ఇక అప్పుడే శోభ అయితే శృతిని ప్రభావతికి అప్పజెప్తుంది. మీరు అడిగినట్టే మేమే తీసుకువచ్చాం మా అమ్మాయిని కాపురానికి. ఈ రోజు నుంచి మా అమ్మాయి మీ అమ్మాయి అనుకోండి అని అంటూ అప్పగించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తుంది శోభ అయితే. ఏంటి మమ్మీ మళ్ళీ వెనక్కొచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది శృతి. ఏం లేదమ్మా, పెళ్ళికని కొన్ని నగలు చేయించాను, ఆ నగలు ఇంట్లోనే ఉన్నాయి. ఎలాగో నువ్వు ఇప్పుడు కాపురానికి అత్తగారింటికి వెళ్తున్నావు కదా అని ఆ నగల్ని తీసుకొచ్చాను. అవి కారులోనే ఉండిపోయాయి, అందుకనే తీసుకొచ్చాను. ఇదిగోమ్మా నీకు నగలు తీసుకొచ్చాను చూడు, ఇవి చాలా విలువైనవి, జాగ్రత్త అని అంటూ ఉంటుంది శోభ. సరే మమ్మీ అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, మీ నాన్నకి కోపం పూర్తిగా తగ్గిన తర్వాత అప్పుడు మన ఇంటికి వద్దు గాని అని చెప్పి వెళ్ళిపోతుంది శోభ అయితే. ఇక శృతి రావడం రావడమే అన్ని నగల్ని తీసుకురావడం చూసి ప్రభావతి అయితే నువ్వు మా ఇంటి మహాలక్ష్మి అమ్మ అని పొగుడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా రోహిణి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అవును, మలేషియాలో రోహిణి వాళ్ళ నాన్న ఉన్నాడు, కానీ ఎప్పుడూ కూడా తనకి ఇలాంటి బంగారపు నగల్ని పంపించలేదు. నువ్వు ఇంట్లోకి అడుగుపెట్టిన మొదటి రోజే ఇలా లక్ష్మీదేవిని ఇంటికి తీసుకువచ్చావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడేకే అది విని రోహిణి అయితే, అదేంటత్తయ్య మధ్యలో మా నాన్న విషయం ఎందుకు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అది కాదమ్మా రోహిణి, ఎప్పుడు మరి మీ నాన్న కనీసం నాతో మాట్లాడడం కానీ ఇలా నగల్ని పంపించడం కానీ ఏమీ లేదు కదా, అదే చెబుతున్నది. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే తప్పేముంది చెప్పు అని ప్రభావతి రోహిణికి షాక్ ఇస్తుంది. చూసావా మనోజ్, మీ అమ్మ ఆ బంగారపు నగల్ని చూడంగానే ముందు నుంచి ఎంతో ప్రేమగా చూసిన నన్ను ఎలా పక్కన పెట్టేసిందో అని అంటూ ఉంటుంది రోహిణి మనోజ్తో. అప్పుడే మనోజ్ అయితే, అమ్మ అమ్మ అన్న దాంట్లో తప్పేముంది, మీ నాన్న ఇప్పుడు వరకు ఇలాంటి నగల్ని ఏమన్నా తీసుకొచ్చి ఇచ్చాడా? లేదు కదా, ఎప్పుడు మీ నాన్నతో మాట్లాడింది లేదు, కనీసం మీ నాన్న ఫోటోని కూడా నువ్వు నాకు చూపించలేదు, ఏంటో ఏమీ అర్థం కాదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈ శృతి ఇంట్లోకి అడుగుపెట్టి నా బండారాన్ని బయట పెట్టేలా కనిపిస్తుంది అని భయపడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. తరువాత ఇక ప్రభావతి మీనా దగ్గరికి వస్తుంది. మీనా దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటుంది, చూడు ఇప్పుడు నేను వెళ్ళి శృతిని డైరెక్ట్గా అడగలేను, వాళ్ళకి మొదటి రాత్రి జరిగిందో లేదో నువ్వే కనుక్కో, నీతో తను క్లోజ్గానే ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే సరే అత్తయ్య అని చెప్పి మీనా శృతి దగ్గరికి వెళ్తుంది. ఇక శృతి దగ్గరికి వెళ్ళి, శృతి నిన్ను నేను ఒకటి అడుగుతాను, దాచుకోకుండా నిజం చెప్పు అని అంటూ ఉంటుంది మీనా. చెప్పు మీనా, నువ్వేమడిగినా సరే నేనైతే అబద్ధం చెప్పను అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏం లేదు, మీ పెళ్ళయ్యి అప్పుడే రెండు నెలలు కావస్తుంది కదా, మరి మీ ఇద్దరూ ఒక్కటయ్యారా, కొత్త జీవితాన్ని మొదలుపెట్టారా అని అడుగుతూ ఉంటుంది మీనా. లేదు మీనా, మేమిద్దరం ఇంకా భార్యాభర్తల ప్రయాణం మొదలు పెట్టలేదు, మేమిద్దరం కలుస్తున్నాము అంతే, కాపురం చేయడం లేదు అని అంటూ ఉంటుంది శృతి. అదేంటి శృతి అని అనగానే ఏం చెప్పమంటావు మీనా, రవి మా ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ నాన్నతో కలిసి ఉండాలి అంటూ ప్రతిరోజు కూడా బాధపడుతూనే ఉండేవాడు అని అంటూ ఉంటుంది శృతి. మా అమ్మ నాన్నని వదిలేసి వచ్చినందుకు నేను బాధపడాలి, కానీ ఎప్పుడూ కూడా రవియే బాధపడుతూ ఉండేవాడు. మొత్తానికి రవి తన ఇంటికి వచ్చేశాడు అని అంటూ ఉంటుంది శృతి అయితే. ఏంటక్క అలా అడిగావు అని అడుగుతూ ఉంటుంది తిరిగి మీనాని శృతి. ఏం లేదులేమ్మా, సరే కాఫీ ఏమన్నా తాగుతావా అని అడుగుతూ ఉంటే ఏమొద్దక్క. అవునక్క, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఆ రోహిణి కానీ అత్తయ్య గారు కానీ అస్సలు కూడా పని చెయ్యరు, నువ్వు ఒక్కదానివే పని చేస్తున్నావు, ఇంతమందికి ఎలా పని చేస్తున్నావక్క, ఎలా వంట చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. పర్వాలేదమ్మా, మన వాళ్లే కదా, మన ఇంట్లో మన వాళ్ళకి పని చేసుకుంటే తప్పేముంది అని మీనా చెప్తూ ఉంటుంది. సరే అక్క, నీకేదన్నా సహాయం కావాలంటే నన్ను అడుగు, నువ్వు వంట చేసేటప్పుడు నీకు నేను హెల్ప్ చేస్తాను అని అంటూ ఉంటుంది శృతి. దేవుని దగ్గర దీపం ఎలా వెలిగించాలో తెలియదు కానీ నువ్వు వంట చేస్తావా, ఇంకో మాట చెప్పు మరి అని మీనా ఆగితే ఎగతాళి ఆడుతూ ఉంటుంది శృతిని. అప్పుడే శృతి అయితే యాక్చువల్లీ నాకు వంట అయితే రాదక్క, మన కుక్కున్నాడు కదా అదే రవి, తనే వండి పెడతాడు రుచిగా, నేనేమో తిని పెడతాను అంతే అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే చక్కగా నీకు వంట వచ్చిన మొగుడు దొరికాడు శృతి, నువ్వు అదృష్టవంతురాలివే అని అంటూ ఉంటుంది మీనా. అవును, బాలు అంత కోపంగా ఉంటాడో, నీతో నవ్వుతూ మాట్లాడతాడా, ఎప్పుడో నా ప్రేమగా చూస్తాడా నిన్ను అసలు అని అడుగుతూ ఉంటుంది శృతి మీనాని. మీ అందరికీ ఆయనలో ఉన్న కోపమే తెలుసు, కానీ ఆయన వెనకాల ఎన్ని ఎమోషనల్ ఉన్నాయో, ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎంతగా తను బాగా చూసుకుంటాడో, ఎంత ప్రేమని చూపిస్తాడో నాకు తెలుసు. మీ పెళ్ళైన తర్వాత వాళ్ళ నాన్నని మీ నాన్న అవమానించారని మీ పెళ్ళి వద్దన్నారు. మళ్ళీ పెళ్ళైన తర్వాత మావయ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అలాగే తను గుండె నొప్పితో హాస్పిటల్ పాలవ్వడం, ఇదంతా కూడా చాలా గందరగోళంగా జరిగింది. అలా గందరగోళంగా జరిగింది కాబట్టే అస్సలు కూడా ఆయన మీ పెళ్ళికి ఒప్పుకోలేదు అని అంటూ ఉంటుంది మీనా. కానీ ఇప్పుడు మావయ్య గారు ఒప్పుకున్నారు కదా, ఆయన కూడా కొన్ని రోజులకి రవితో మాట్లాడతారు అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత మీనా కిందకి వస్తుంది. మీనా కిందకి వచ్చిన తర్వాత అప్పుడే ప్రభావతి శృతిని అడిగావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. అప్పుడే మీనా చెప్తూ ఉంటుంది, వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు కానీ కాపురం చేసుకోవడం లేదు అని చెప్పింది అత్తయ్య అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే మీనా ద్వారా జరిగిందంతా తెలుసుకొని, ఈ రవిగాడు ఇన్ని రోజులు అమ్మాయిని ఇంత బాధ పెడుతున్నాడా, లేదు నేను వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి వాళ్ళకి శోభన ముహూర్తం పెట్టిస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడు ఇక మీనా అయితే మంచి నిర్ణయం తీసుకుంటున్నారత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. తర్వాత ఇక ప్రభావతి పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టిస్తుంది. తర్వాత రోజు వాళ్ళకి శోభన ముహూర్తం అయితే వస్తుంది. అప్పుడే ఇక శోభన ముహూర్తం పెట్టించి ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది సత్యంతో, ఇప్పుడు మనకి ఉన్నాయి మూడు గదులు మాత్రమే. ఒక గదిలో మనోజ్ రోహిణి ఉన్నారు, ఒక గదిలో మనము ఉన్నాము, మరొక గదిలో బాలు మీనలు ఉన్నారు. మరి ఇప్పుడు ఏం చేద్దాము అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీరు వాటి గురించి ఏమీ ఆలోచించకండి, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక మీనా దగ్గరికి అయితే వెళ్తుంది. మీనా దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, ఈరోజు వాడు ఏదో ట్రిప్కి వెళ్ళి రేపు ఉదయం వస్తాడంట కదా అని అంటూ ఉంటే, ఇవాళ కాదత్తయ్య రేపు అని అంటూ ఉంటుంది మీనా. అమ్మయ్య రేపా, అయితే పర్వాలేదులే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎందుకత్తయ్యా మళ్ళీ ఏం జరిగింది అలా అంటున్నారేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, నేను నిన్ను ఒక విషయం చెప్తాను విను. రేపు మీ గది వాళ్ళకి మొదటి రాత్రి కాబట్టి వాళ్ళకి ఇవ్వండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటత్తయ్య మరి మాకు గది అని అడుగుతూ ఉంటుంది మీనా. ఇప్పుడు వాడేమీ ఉండడం లేదు కదా, మళ్ళీ నీకు ప్రత్యేకంగా గదెందుకు? వాళ్ళ మొదటి రాత్రి జరగనివ్వు, ఆ తర్వాత ఇంటిని సర్దుకొని ఎలాగా చెయ్యాలో చూస్తాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అంతకు మించి మాట్లాడితే బాగోదని తర్వాత మాట్లాడొచ్చులే ఈ విషయం గురించి అని ఇక మాట్లాడడం మానేసి ఊకొడుతుంది మీనా అయితే. ఇక మీనా శృతి దగ్గరికి వెళ్ళి రేపే మీ మొదటి రాత్రి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి అయితే నిజమా అక్క అని అనగానే అవును శృతి, అత్తయ్య గారు పంతులు గారు చేత ముహూర్తం పెట్టించారు అని అనగానే ఈ ముహూర్తాలు వాటి మీద నాకంత నమ్మకం లేదు మీనా అని అంటూ ఉంటుంది శృతి. చూడు శృతి, ముహూర్తాలు అనేది మనకి మన భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా పెడతారు. అందుకని ముహూర్తాలు చూసుకొని ఏదైనా మంచి పనిని ప్రారంభిస్తూ ఉంటారు. కాబట్టి ముహూర్తాలు కూడా చాలా పవర్ ఉంటుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని శృతి అయితే అంటూ ఉంటుంది, అసలు ఈరోజు నేను నీ ముందు ఇలా నుంచున్నానంటే దానికి కారణం నువ్వే మీనా, నువ్వే అని అంటూ ఉంటుంది శృతి. ఏ శృతి, ఏంటి అలా మాట్లాడుతున్నావో, సడన్గా ఎమోషనల్ అవుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏం లేదక్కా, ఆ రోజు నువ్వు ఆ ప్రమాదం నుంచి నన్ను కాపాడుకుపోయుంటే ఈరోజు నా పరిస్థితి ఎలా ఉండేదో అసలు ఊహించుకోవడానికే చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది శృతి. తర్వాత ఇక శృతి మీనా ఇద్దరూ కూడా మాట్లాడుకోవడం రోహిణి వచ్చి వింటుంది. అసలు ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే మేమిద్దరం ఏం చేస్తున్నామో నీకు కనిపించడం లేదా అని రోహిణిని ప్రశ్నిస్తుంది శృతి. అప్పుడే కనిపించడం లేదా అంటే నేను గుడ్డు మొఖందాన్నా నీకు నువ్వు నీ మాటకి అర్థం అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక శృతి అయితే చూడు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఇటు పుల్లదీసి అటు పెట్టవు, పనులన్నీ కూడా పాపం మీనానే చేస్తుంది, కనీసం తనకి హెల్ప్ చేయాలని కూడా నీకు అనిపించదా? ఎప్పుడు కూడా నీ పని కూడా మీనాకే అప్పచెప్తున్నావంటూ రోహిణికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది శృతి అయితే. అప్పుడే ఇక రోహిణి కోపంగా కిందకి వెళ్ళేసరికి ప్రభావతి అయితే కూర్చొని ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది రోహిణితో, ఏంటమ్మా రోహిణి పైనుంచి వస్తున్నావేంటి అని అనగానే, ఏం లేదత్తయ్య, చూసారా అత్తయ్య అసలు శృతి నన్ను ఎన్నెన్ని మాటలు అంటుందో అని అనగానే, శృతి నిన్ను అంటుందా, ఏమని అంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏమని అంటుందా, ఆ మీనాకి నేను వంట పనిలో హెల్ప్ చేయనంట, ఏదేదో మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. తను ఈ మధ్యే కదమ్మా వచ్చింది, మన ఇంట్లో వాళ్ళు అలవాటయ్యే వరకు కూడా తను అలాగే ఉంటుంది, నువ్వేమీ పట్టించుకోవద్దు అని అనగానే అప్పుడే ఇక ఒక్కసారే రోహిణి అయితే అంటే తను ఎన్ని మాటలన్నా పడాలి, నోరు మూసుకొని ఉండాలనా అత్తయ్య ఉద్దేశం అని ప్రభావతిని కూడా అపార్థం చేసుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత రోజు ఇక మొదటి రాత్రి ఏర్పాటు చేయాలని చెప్పి అన్నీ కూడా పురమాయించుతూ ఉంటుంది ప్రభావతి. అలా పురమాయించేటప్పుడే ప్రభావతికి ఒక అతను అయితే కావలసిన పువ్వులైతే తీసుకొస్తాడు. ఇక ఆ పువ్వులు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరో కాదు, గోవర్ధన్. ఇక గోవర్ధన్ గుమ్మం దగ్గర నుంచునేసరికి అప్పుడే ఇక శృతితో అంటూ ఉంటుంది ప్రభావతి, చూడమ్మా, నీ పుట్టింటి దగ్గర నుంచి ఏదైనా విలువైన వస్తువులు వస్తే అస్సలు కూడా నువ్వు వద్దని చెప్పకు. ఎందుకంటే పుట్టింటి వాళ్ళు పెట్టింది వద్దనకూడదమ్మా. ఎంత కోటీశ్వరులైనా పుట్టింటి దగ్గర నుంచి కనీసం ఒక జాకెట్టు ముక్కన్నా తెచ్చుకోవాలి, పసుపు కుంకుమలు కూడా తెచ్చుకోవాలని మన శాస్త్రం చెప్తుంది. అందుకనే మీ పుట్టింటి వాళ్ళు అసలు నీకేమిచ్చినా కూడా వద్దనుకో. చూసావు కదా మీ అమ్మ ప్రేమతో నిన్న నీకు ఎన్ని నగల్ని ఇచ్చిందో, వాటి విలువ లక్షల్లోనే ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునా ఆంటీ, లక్షల్లోనే ఉంటుంది అని శృతి చెప్పడంతో అప్పుడే ఇక దాని మీద కన్ను పడుతుంది. వీళ్ళింట్లో ఇప్పుడు విలువైన బంగారపు వస్తువులు ఉన్నాయన్నమాట. అయితే రోహిణి మరోసారి నాకు బంగారు వస్తువులు ఇవ్వబోతుంది అని అనుకుంటూ చాలా ఆనందపడుతూ ఉంటాడు గోవర్ధన్ అయితే. ఇక అలా ఆనందపడుతూ గోవర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత శృతికైతే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు, మీ ఇంట్లో కొత్త కోడలు అడుగు పెట్టిందట, ఆ కొత్త కోడలు చాలా రిచ్ అంట కదా అని గోవర్ధన్ అంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మగారు ఏదో నగలు తెచ్చారంట కదా, ఆ నగలో నుంచి నాకు ఒక నగ తీసుకురా అని అనగాల్ని అప్పుడే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అసలు ఇవన్నీ కూడా నీకెలా తెలుస్తున్నాయి అని అడుగుతూ ఉంటుంది. నాకెలా తెలుస్తున్నాయని అనుకుంటున్నావా, నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. సాయంత్రం నేను అందరూ పడుకున్న తర్వాత మీ ఇంటికి వస్తాను, నువ్వు తన నగని కొట్టేసి నా చేతిలో పెట్టాలి అని అంటూ ఉంటే సరే అని రోహిణి ఒప్పుకుంటుంది. తర్వాత ఇక ముహూర్తం దాటిపోతుందని శృతిని మొదటి రాత్రి గదిలోకి పంపిస్తారు మీనా ప్రభావతి ఇద్దరూ కూడా. అప్పుడు ఇక శృతి వెళ్ళడం చూసి రవి అయితే శృతితో అంటూ ఉంటాడు, ఇన్ని రోజులు నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను శృతి, వెరీ సారీ అని అంటూ ఉంటాడు రవి అయితే. అలా రవి శృతి ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. రవి శృతి భార్యాభర్తలుగా ఒకటైన తర్వాత ఏదో చప్పుడు వినపడుతుంది శృతికి. ఈ టైంలో కింద ఎవరో ఉన్నట్టు నాకేంటి మాటలు శబ్దం వినపడుతున్నాయి అని అనుకుంటూ తను చాలా క్లుప్తంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో మరొక గదిలో లైటు వెలుగుతూ ఉండడం చూసి, ఇదేంటి ఈరోజు మనోజ్ గారు కూడా లేరని చెప్పింది కదా రోహిణి, మరి తను ఎవరితో ఉంటుంది? తన రూమ్లో ఎవరో ఉన్నారు, తను ఏదో మాట్లాడుతుంది, ఇప్పుడు ఎలా వినాలి అని అనుకుంటూ ఇక వెంటనే శృతి అయితే గది వెనకాల ఉన్న కిటికీలో నుంచి లోపలికి చూస్తుంది. అప్పుడే కిటికీలో నుంచి లోపలికి చూసిన అక్కడ జరుగుతున్న చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఇతను ఎవరు? ఎందుకు రోహిణి అక్క ఇంత తను గుట్టుగా లోపలికి తీసుకువచ్చింది? అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే ఇదిగో నువ్వు అడిగిన ఈ నెక్లెస్ తీసుకో అని అంటూ ఉంటుంది. ఈ నెక్లెస్ ఈ నెక్లెస్ నాకు అవసరం లేదు, కానీ నాకు నగలు కావాలి అని అంటూ ఉంటాడు గోవర్ధన్. నగలేంటి, నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు అని రోహిణి అనడంతో కొత్త కోడలికి వాళ్ళమ్మ నగలు పెట్టిందట కదా, ఆ నగల్ని తీసుకురా అతను అంటూ ఉంటాడు. అసలు నీకేమన్నా పిచ్చి పట్టిందా? వాళ్ళ అమ్మగారు ఇచ్చిన నగలని నేను అమ్మేస్తే నా మీద అనుమానం వస్తుంది, నీ మటికి నువ్వు తప్పించుకుంటావు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అన్న మాటలకి అప్పుడే గోవర్ధన్ అయితే, నీకు నేను రేపు సాయంత్రం దాకా టైం ఇస్తున్నాను, ఆ నగలన్నీ కూడా నువ్వు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అని అంటూ ఉంటాడు గోవర్ధన్. అప్పుడే రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. రే ఎందుకురా నన్ను ఇలా హింసిస్తున్నావు, నీ పీడ నాకు ఎప్పుడు విరగడైపోతుంది అని రోహిణి బాధపడుతూ ఉంటుంది. అసలు ఎవరితను నా నగలను అడుగుతున్నాడేంటి అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక గోవర్ధన్ అయితే, నువ్వు నీ జీవితంలో చేసిన తప్పుల గురించి చెప్పనా అని గోవర్ధన్ అంటూ ఉంటాడు. నేను నీ వెంట పడుతూ ఉంటే నువ్వు ఎవరినో ప్రేమించానని అబద్ధం చెప్పావు, తరువాత నిన్ను లొంగ తీసుకోవాలని చూస్తే మొత్తానికి నా కాపురంలో నిప్పులు పోసావు, జాబు పోయేలా చేశావు, నువ్వేమో మోసం చేసి ఈ ఇంటికి కోడలవయ్యావు, కోటీశ్వర్ల ఇంటి నుంచి వచ్చాను, మా నాన్న మలేషియాలో ఉంటాడు అని ఎన్ని అబద్ధాలు చెప్పావో అన్ని అబద్ధాలు చెప్పి నువ్వు ఈ ఇంటికి కోడలు అవంగా లేంది నీ దగ్గర నేను ఆ నగలు తీసుకుంటే తప్పేముంది అని అంటూ ఉంటే అది విని ఒక్కసారే శృతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శృతి గదిలో నుంచి కిటికీలోంచి తొంగి చూడ్డం ఇదంతా చూసిన ప్రభావతి, ఏంటి నువ్వు ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి అడిగిన దానికి సమాధానం చెప్తూ ఉంటుంది శృతి. అత్తయ్య, మీరు అనుకున్నట్టు ఆ రోహిణి కోటీశ్వరరాలు కాదు, తనకు అసలు తండ్రే లేడు, తనంతా కూడా అబద్ధం చెప్తుంది అని శృతి అయితే రోహిణి బండారాన్ని బయట పెడుతుంది. అప్పుడే రోహిణి నిజస్వరూపం తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. శృతి చెప్పేది నిజమేనని రోహిణి చంప పగలగొట్టి అడుగుతుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అంటూ ఉంటుంది, అవును అని సమాధానం చెప్పడంతో స్టన్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.